నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గంలో వైసీపీ కంచుకోటకు బీటలు బారలు చేసి మొట్టమొదటిసారి పూతలపట్టులో తెలుగుదేశం పార్టీ జెండాను డాక్టర్ కలికిరి మురళీమోహన్ ఎగురవేశారు. ఎమ్మెల్యేగా విజయం సాధించిన తరువాత ముందుగా గ్రామ గ్రామాన అభిమానులను పలకరిస్తూ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం ఆలయ ఆశీర్వాద మండపంలో ఆలయ వేద పండితులు వేద ఆశీర్వాదం అందించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. పూతలపట్టు చరిత్రలో తెలుగుదేశం పార్టీ విజయంను సొంతం చేసిన వరసిద్ధి వినాయక స్వామివారికి మురళీమోహన్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఊహకు అందని విధంగా అత్యధిక భారీ మెజారిటీతో విజయబావుట ఎగురవేసిన మురళీమోహన్ మొదటి రౌండ్ నుంచే ప్రత్యర్థిపై ఆధిక్యం కొనసాగిస్తూ వచ్చారు. ఆర్ఓ వద్ద డిక్లరేషన్ తీసుకున్న తరువాత శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకున్నారు.
నా చేది, నా చేది. పో పో మురుగా, నువ్వు కూడా పో పో, పో. దూరం నిక్కిరా.
అన్న కనిపించాలి చూడు ఆయన. ఉండు, అట్లే ఉండు. సెల్ ఫోన్ అట్లే ఉండు.
భాను బ్రో, భాను బ్రో.
ఏయ్,
వాళ్ళు తీసారు, ఫ్యామిలీ ఇచ్చినారు.
Okay okay. జారుతుంది.
పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః. క్షేమో వైరాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే.
నా మన కొంచెం పక్కన.
అగ్నిర్వశుచిర్భవ, ఆదిత్యాయ తేజో భవ, విశ్వరివ శ్రీపురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం.
ఒక ఇంచు వెనక్కి రా, ఒక ఇంచు వెనక్కి రా.
సిద్ధివినాయక స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఆరోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు.